శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. గురుబ్రహ్మ గురువిష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అందరికీ స్వాగతం. Satyadev Astro ఛానల్కు స్వాగతం. అందరికీ నమస్కారం. ఇది నా తొంభై ఎనిమిదో వీడియో. ఈ వీడియోలో పన్నెండు రెండు రెండు వేల ఇరవై ఐదు నుంచి పద్నాలుగు మూడు రెండు వేల ఇరవై ఐదు వరకు కుంభరాశిలో రవి శని ఈ రెండు గ్రహాల యొక్క కలయిక యుతి జరుగుతూ ఉంది. ఈ యుతిలో ఎటువంటి ఫలితాలు జరగబోతున్నాయి, ఎటువంటి ఫలితాలు కలగబోతున్నాయి అనేటువంటి విషయంపై చర్చించడానికి నేను ఈ వీడియో చేస్తున్నాను. ఎందుకంటే రవి శని గ్రహాల యొక్క కలయిక చాలా ఇంపార్టెంట్. ఇదొక ప్రముఖమైనటువంటి కలయిక, ప్రాధాన్యతను సంతరించుకున్నటువంటి కలయిక. ఈ కలయిక కుంభరాశిలో జరుగుతుంది. ఈ కుంభరాశి వాయుతత్వ రాశి, శనిగ్రహం కూడా వాయుతత్వ గ్రహమే. శనికి కుంభరాశి స్వక్షేత్రం మూల త్రికోణం. మరి రవికి వచ్చేటప్పటికల్లా శత్రుస్థానం, అగ్నితత్వ గ్రహం. కాబట్టి రెండు విభిన్న విభిన్న పద్ధతులు కలిగినటువంటి గ్రహాల యొక్క కలయిక జరుగుతూ ఉంది. వీళ్ళిద్దరికీ రవి శనుడిద్దరికీ శత్రుత్వం ఉంది. మరి రవి శనుడు ఇద్దరు కూడా తండ్రి కొడుకులు, వీళ్ళిద్దరి మధ్య బద్ధ వైరుధ్యం ఉంది. మరి ఇటువంటి గ్రహాల యొక్క కలయిక వల్ల చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఎటువంటి ఫలితాలు ఉంటాయని చెప్పి చూడటానికి అవి ఏంటో ఎలా ఉంటాయో తెలుసుకుందాం. ముందుగా ఈ శని భగవానుడు పన్నెండు రెండు రెండు వేల ఇరవై ఐదు రాత్రి తొమ్మిది గంటల యాభై ఆరు నిమిషాలకి కుంభరాశిలోకి ప్రవేశిస్తున్నాడు. పన్నెండు రెండు రెండు వేల ఇరవై ఐదున కుంభరాశిలోకి రవి రాత్రి తొమ్మిది గంటల యాభై ఆరు నిమిషాలకి కుంభరాశిలోకి ప్రవేశించడంతో రవి శని యొక్క యుతి ఏర్పడుతూ ఉంది. ఒక నెల రోజుల పాటు ఉంటుంది, అంటే పద్నాలుగు మూడు రెండు వేల ఇరవై ఐదు వరకు ఉంటుంది. ఆ ఆ రోజు ఉన్నటువంటి గ్రహస్థితి మనం పరిశీలన చేసినట్లయితే వృషభంలో గురువు యొక్క సంచారం ఉంది, మిథునంలో కుజుడు వక్రించి సంచారం చేస్తున్నాడు, సింహరాశిలో చంద్రుడి యొక్క సంచారం, కన్యారాశిలో కేతు యొక్క సంచారం, కుంభరాశిలో శని రవి బుధ, దీంట్లో శని తన స్వక్షేత్రం మూల త్రికోణంలో సంచారం చేస్తున్నాడు. మీనరాశిలో శుక్రరాహువులు, శుక్రుడు ఉచ్చస్థితిలో సంచారం చేస్తున్నాడు. ఇది ఈ ప్రకారంగా గ్రహస్థితి ఆ రోజు.
పన్నెండు రెండు రెండు వేల ఇరవై ఐదు రాత్రి తొమ్మిది గంటల యాభై ఆరు నిమిషాలు, అంటే పదమూడవ తారీఖు మనం నుంచి దీని అమల్లోకి వస్తుందని చెప్పని మనం చెప్పుకోవడానికి అవకాశం ఉంది. సో దీంట్లో ఫలితాలు ఎలా ఉంటాయి అనేటువంటి విషయాన్ని మనం చూసుకున్నట్లయితే ఈ రవి శని యొక్క కలయిక, రెండు బద్ధ వైరు వైరుధ్యం కలిగినటువంటి గ్రహాల యొక్క కలయిక జరగటం వలన ప్రపంచవ్యాప్తంగా సర్వత్రా టెన్షన్స్ ఉండేదానికి అవకాశం ఉంది. ప్రముఖంగా రాజకీయాల్లో టెన్షన్స్ ఉండేదానికి అవకాశం ఉంది. పాలకులకి ప్రభుత్వాలకి గడ్డు కాలంగా చెప్పడానికి అవకాశం ఉంది. అంటే ఎమ్మెల్యేలు కానీ, ఎంపీలు కానీ, మినిస్టర్లు కానీ పదవులు కోల్పోయేటువంటి అవకాశాలు ఉంటాయి. అంతేకాకుండా కొన్ని కొన్ని ప్రభుత్వాలు కూడా తారుమారయ్యేదానికి అవకాశం ఉంది. మరి ఇప్పుడు నిన్నటి రోజున మనకి ఢిల్లీ అసెంబ్లీ ఫలితాలు వచ్చినాయి. అక్కడ బీజేపీ ప్రభుత్వం విజయాన్ని సాధించింది ఆప్ గవర్నమెంట్ మీద. అంతకుముందు పది సంవత్సరాలు పైబడి ఆప్ గవర్నమెంట్ అక్కడ పరిపాలన చేసింది. మరి దాని మీద బీజేపీ విజయాన్ని సాధి సాధించింది. అక్కడ ప్రభుత్వం మారిపోయింది అక్కడ. మరి జస్ట్ ఇంకా రవిశని కలయికంగా రెండు రోజులు ఉందనగానే ఆ మార్పు ఇక్కడ మనకు కనపడతా ఉంది. సో ఇంత పవర్ఫుల్గా ఈ రవిశని యొక్క కలయిక పనిచేస్తుందని చెప్పడానికి అవకాశం ఉంది. తర్వాత ఈ రవిశని యొక్క కలయిక కుంభరాశిలో జరుగుతుంది. దీని యొక్క ప్రభావం కుంభరాశి, మేషరాశి, సింహరాశి, వృశ్చిక రాశులపై ఎక్కువగా ఉండేదానికి అవకాశం ఉంది. ఈ పన్నెండు రెండు రెండు వేల ఇరవై ఐదు నుంచి కొన్ని ప్రాంతాల్లో భూకంపం లాంటి విపత్తులు సంభవించేదానికి అవకాశం ఉంది. మరి ఇవాళ తెల్లారుజామునే వచ్చింది భూకంపం కరేబియన్ సముద్రంలో, అక్కడ దగ్గరలో ఏడు పాయింట్ ఆరు తీవ్రత పెను భూకంపం. ఏడు పాయింట్ ఆరు తీవ్రత అంటే సామాన్యమైనది కాదు, పెను భూకంపం. దాన్ని మనం రికార్డ్ చేసుకోవాలి. ఆరు ఆరు పాయింట్ పైన ఈ భూకంపాలు కనుక వచ్చినట్లయితే దాన్ని మనం గుర్తింపు, రికగ్నిషన్ ఉంటుంది దానికి. ఏంట్రా ఎంత స్థాయిలో తారాస్థాయిలో భూకంపం వచ్చింది ఏంటి అని చెప్పి చెప్పని. కాబట్టి అక్కడ భూకంపం వచ్చింది ఇవాళ పొద్దున, దాన్ని కూడా గ్రూప్స్లో కూడా నేను పెట్టడం జరిగింది. తర్వాత పలు చోట్ల అవాంఛనీయ సంఘటనలు జరిగేదానికి అవకాశం ఉంది. మనం ఊహించకుండా సడన్గా అప్పుడప్పుడు అవాంఛనీయ సంఘటనలు, గొడవలు, కొట్లాటలు జరుగుతుంటాయి. అవి చివరికి కర్ఫ్యూ పెట్టేటువంటి పరిస్థితులు కూడా దారితీసేటువంటి అవకాశాలు లేకపోలేదు. ఆ ప్రకారంగా ఉంటాయి. వాతావరణంలో కూడా మార్పులు చోటు చేసుకుంటుంది. వాతావరణం ఇప్పుడు ప్రస్తుతం వాతావరణం వేడిగా ఉందని చెప్పి మనం చెప్పుకుంటున్నాం. ఈ వాతావరణంలో ఆకస్మిక మార్పులు ఏర్పడి సడన్గా చల్లబడేదానికి అవకాశం ఉంది. చిరుజల్లులు, అల్పపీడన వర్షాలు, తుఫాను వర్షాలు కూడా కురిసేదానికి అవకాశం ఉంది. మొత్తం మీద వాతావరణం చల్లగా ఉండేదానికి అవకాశం, వేడికి ప్రాధాన్యత తక్కువగా ఉంటుంది పద్నాలుగు మూడు రెండు వేల ఇరవై ఐదు వరకు కూడా. అంతేకాకుండా మిర్చి మార్కెట్లో మిర్చి మార్కెట్, షేర్ మార్కెట్ ఈ రెండు కూడా ఒడిదుడుకులుగా ఉంటాయి. ఆయిల్స్ మార్కెట్ తేజీగా ఉండేదానికి అవకాశం ఉంటుంది. ఇక వ్యక్తిగత జాతకాలు పరిశీలన చేసినప్పటికీ గోచారీత్యా రవిశని కాంబినేషన్ కుంభరాశిలో ఏర్పడుతూ ఉంది. ఈ రవిశని కాంబినేషన్ వల్ల ప్రతి కుటుంబంలో కూడా తండ్రి కొడుకుల మధ్య వాగ్విదాలు చోటు చేసుకునేటువంటి అవకాశం ఉంటుంది. ఈ గోచారరీత్యా రవిశని యుతి కుంభరాశిలో జరుగుతున్నందువల్ల ధనుస్సు రాశి వాళ్ళకి మూడో ఇంట్లో జరుగుతుంది కాబట్టి వాళ్ళకి అన్ని శుభఫలితాలు ఉంటాయి. అట్లాగే కన్య రాశి వారికి ఆరో ఇంట వారికి శుభఫలితాలు ఉంటాయి. మేషరాశి వాళ్ళకి కూడా పదకొండు ఇంట జరుగుతుంది కాబట్టి వాళ్ళకు కూడా శుభఫలితాలు ఉంటాయి. ఈ మూడు రాశుల వాళ్ళకి ధనుసు రాశి, కన్య రాశి, మేషరాశి ఈ మూడు రాశుల వాళ్ళకి సుఖ సంతోషాలు, ఆనందం, అభివృద్ధి, అమిత లాభం, ఇష్టసిద్ధి, ధనలాభం అట్లాంటి స సర్వ శుభ ఫలితాలు ఉండేదానికి అవకాశం ఉంది. అయితే కర్కాటక రాశి వారికి ఎనిమిదో ఇంట్లో జరుగుతూ ఉంది. మరి మీనరాశి వారికి పన్నెండో ఇంట్లో జరుగుతుంది కాబట్టి ఈ కర్కాటక రాశి వాళ్ళకి ఎనిమిదో ఇంట్లో జరుగుతుంది. అనారోగ్య సమస్యలు, యాక్సిడెంట్లు జరిగేదానికి అవకాశం ఉంది. మీనరాశి వాళ్ళకి పన్నెండో ఇంట్లో జరుగుతుంది కాబట్టి అనవసర ఖర్చులు, గవర్నమెంట్ రీత్యా పెనాల్టీలు అట్లాంటివన్నీ కూడా ఉండేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ కర్కాటక రాశి వాళ్ళు, మీనరాశి వాళ్ళు వాళ్ళు రవిశనుడికి పరిహారం కనుక తీసుకున్నట్లయితే కొంత మెరుగైన ఫలితాన్ని పొందేదానికి అవకాశం ఉంటుంది. మొత్తం మీద యోచించి చూడగా పన్నెండు రెండు రెండు వేల ఇరవై ఐదు నుంచి పద్నాలుగు మూడు రెండు వేల ఇరవై ఐదు వరకు గల సమయం గడ్డుకాలంగా చెప్పాల్సి ఉంటుంది. పదిహేను మూడు రెండు వేల ఇరవై ఐదు నుంచి ప్రశాంతత లభి లభించగలదు. సర్వేజన సు సుఖినో భవంతు. అందరికీ నమస్కారం, ధన్యవాదములు.